అయితే ఇదంతా varicose veins అండి. ఈ varicose veins ఎలా వస్తుందంటే దీన్ని రెండే రీజన్స్ ఉంటాయి. ఎక్కువ నిలబడడం, ఎక్కువ కూర్చోవడం. అంటే వెయిన్స్ అనేది ఒక డిఆక్సిడైజ్ బ్లడ్ని మళ్ళీ పైన తీసుకొని పోతుంది బాడీలో. ఎప్పుడైతే ఆ బాడీలో ఎప్పుడైతే ఆ బాడీలో ఈ పోస్చర్లో ఆగిపోతుంది, ఆ వెయిన్స్లో ఏదైతే వాల్స్ ఉంటాయో, సెల్స్ వాల్స్, ఆ వాల్స్ పాడైపోతుంది. ఆ వాల్స్ పాడైపోయిన వల్ల ఈ మూమెంట్ అనేది ఇక్కడ స్టాప్ అయిపోతుంది. అందువలన ఒక ఫిజికల్ యాక్టివిటీ ఎప్పుడన్నా ఉండాలని చెప్తా ఉంటారు. మనం ఇక్కడ ఇప్పుడు బ్లాక్ అయిపోయింది, ఇదంతా బ్లాక్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇదంతా బ్లాక్ అయిపోయింది. ఒక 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 మనిషిలో ఫైవ్ లీటర్స్ ఆఫ్ బ్లడ్ ఉంటుంది. ఆ ఫైవ్ లీటర్స్ ఆఫ్ బ్లడ్ మనకు మూవ్ అవుతూ ఉండాలి బాడీలో. ఎక్కడన్నా స్టాగ్నెంట్ అయిపోతే అది ప్రమాదం. ఇక్కడ ప్రమాదం, ఇక్కడ బ్లాక్ అయిపోయింది, ఇక్కడ ప్రమాదం అయిపోయింది, స్వెల్లింగ్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడు పెయిన్ మ్యాన్ పెయిన్ మేనేజ్మెంట్ కూడా ట్రిగ్గర్ చేస్తుంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే చాలా ప్రాచీనమైన టెక్నిక్, ట్రిక్, అది ఏంటంటే leech therapy. ఈ లీచ్లు ఈ leech తీసుకొని మేము ఏదైతే పాయింట్స్ ఉన్నాయో ట్రిగ్గర్ పాయింట్స్, ఈ doctor Sneha, she is from Kerala. So ఆవిడ ఏం చేస్తుందంటే ఏదైతే మెయిన్ ట్రిగ్గర్ పాయింట్ ఉందో ఈ ఇక్కడ అక్కడ లీచ్ని పెట్టి ఆ leech సక్సెస్. లీచ్ని ఎందుకు యూజ్ చేస్తాం లీచ్ని ఎందుకు యూజ్ చేస్తాం అంటే లీచ్లు పెడుతున్నప్పుడు ఆ leech ఏం చేస్తుందంటే ఆ ఏదైతే చెడు రక్తం ఉందో ఈ నరాల్లో, ఆ చెడు రక్తం తాగు తాగుతూ ఇంకోటి ఆ దాని సలైవా అనేది అది రిలీజ్ చేస్తుంది. ఆ సలైవా కాన్సెప్ట్ ఏంటంటే ఏదైతే రక్తం గడ్డలు కట్టే కాన్సెప్ట్ ఉంటుందో ఆ గడ్డలు కట్టనీయదు. ఇది ఇది అంత ఎక్సలెంట్ ట్రీట్మెంట్. ఇది వందల సంవత్సరాల క్రితం తోని మన మన ఇండియాలో నడుస్తుంది. ఓకేనా? This is been scripted in most of the ancient books. చాలా పుస్తకాల్లో, ఆయుర్వేదిక్ పుస్తకాల్లో, ఏన్షియంట్ పుస్తకాల్లో దీని గురించి ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఇది ఏదైతే చెడు రక్తం ఉందో అది తీస్తూ మళ్ళీ ఫ్యూచర్లో బ్లడ్ కట్ట కట్టకుండా, గడ్డ కట్టకుండా మనం ఏం చేస్తాం, దాన్ని బ్లాక్ చేస్తాం. Let us start the treatment now. ఇవి లీచెస్ అండి. ఇది మెడికేటెడ్ లీచెస్ మేము పెడతా ఉంటాం. ఏదో నార్మల్ జంగల్ నుండి పట్టుకున్న అక్కడిక్కడ కాదు. They are all medicated leeches, because కొన్ని లీచెస్ పాయిజన్స్ కూడా ఉంటాయి. అందుకే ఈ మెడికేటెడ్ లీచెస్ మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఇక్కడ మీరు చూడండి, ఇది ఒకటేసారి పట్టుకుందాం.
సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ body reset neurotherapy ayurvedic centre wellness సెంటర్లో మనం ఎలాంటి ఏదైతే జాయింట్ పెయిన్స్ ఉన్నాయో, ఇలాంటి nerve related issue, varicose issues, అవి చాలా ఏన్షియంట్గా మనం ఇక్కడ ఏన్షియంట్ టెక్నిక్స్ మనం యూజ్ చేస్తూ ఉంటాం. మన దగ్గర ఏదైతే స్టాఫ్ ఉందో హైదరాబాద్ సిటీలో మేము కేరళ స్టాఫ్ తీసుకొని వచ్చి మేము ట్రీట్మెంట్ చేపిస్తున్నాం. అందరికీ ఎక్సలెంట్గా ఒక ప్రిసైజ్ అప్రోచ్ మనం కావాలని అది ఆశిస్తూ మేము ఇక్కడ హాస్పిటల్ ఈ క్లినిక్ పెట్టాల్సింది జరిగింది. అయితే ఇప్పుడు ఫ్యూచర్లో కూడా మనం చూ చూడగలుగుతాం, చాలామంది అయితే మా దగ్గర వాకిన్స్ వస్తున్నారు. They are looking for a a clinic where they don't want to go with the chemical or where they don't want to go with under the Caesar concept. So first let us go with the alternative, that is what they are expecting. ఏదైతే మా దగ్గర ఎయిటీ పర్సెంట్ దాకా మా దగ్గర సక్సెస్ఫుల్ రేషియోస్ ఉంది. ఈ ఏదైతే మేము వెరికోస్ చేస్తున్నామో దీంట్లో చాలా అంటే చాలా మనకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది. ఓకేనా? ఇది ఈవిడది ఫస్ట్ సెషన్ కాదు, ఇంతకుముందు కూడా ఈవిడ సెషన్ తీసుకుంది. ఇంతకుముందు అయితే చాలా ఉండే, ఇంకా తగ్గిపోయింది. ఇంకా ఇంకా మనం ఇంకా ఇంకా further more we can see in the other sessions other session when she comes down we will come to know about the further more result.